ఏంటి మీ బాధ? ఏంటి మీ బాధ? నన్ను ప్రశాంతంగా తిన్నెవరా? దేనికోసం వెయిటింగ్ మీ ఇద్దరు? ఇక్కడ ఉన్న చికెన్ ముక్క, ఒక్క చికెన్ ముక్క కూడా నేను తినేదే 2 ముక్కలు, ఆ ముక్కలో మళ్ళా మీకు షేరు. నేను ఇవ్వను, మీకే ఇచ్చేస్తే నా బాడీలో ఉన్న ప్రోటీన్ కంటెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? తినే 2 ముక్కల్లో కూడాను. అర్థం చేసుకుంటారా? అర్థం చేసుకుంటారా? నాయనా రాక్సీ, ఏంటిది? ఏంటి నాయన? అమ్మ బాబు, ఈవిడ చుక్కలు కార్చేస్తుంది. నో, నేను ఇవ్వను. నో. మీకు నేను ఎవ్వరికీ ఇవ్వను, నాది నేనే తింటాను. ఏ నీ ప్లేట్లో నీ ప్లేట్లోనే నువ్వు అడిగితే నాకు ఇస్తావా? నీ ప్లేట్లో చికెన్ ముక్క అడిగితే నాకు ఇస్తావా? నువ్వు ఇవ్వవు. నువ్వు అడిగితే ఇస్తావా? నువ్వు ఫస్టే చికెన్ ముక్కలు తినేస్తావు. నేను ఎలా ఇస్తాను? నేను ఎలా ఇస్తాను చెప్పండి? మీకు ఒక న్యాయం, నాకు ఒక న్యాయమా? మీకు ఒక న్యాయం, నాకు ఒక న్యాయమా? ఇదిగో చికెన్, ఇదిగో.